శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి అంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం సమర్థ రామదాసు స్వామి వారి యొక్క దివ్య లీలల వైభవంలో యాభైవ రోజు మనం స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా విఠల్ బాబా వారికి, అలాగే మాతా నిరంజనానంద మాతాజీ పాదపద్మాలకి శిరస్సు వంచి నమస్కారం చేసుకుని ఇవాళ లీలా వైభవం ఏమిటి అంటే విజయభేరి, పిల్లిపై కరుణ చూపించుట, శివాజీ వైరాగ్యం, తర్వాత శివాజీ పట్టాభిషేకం, ఛత్రపతి బిరుదాంకితం, ఇవన్నీ కూడా స్మరణం చేసుకుందాం. మహాత్ముల దృష్టిలో జంతువులు, పశుపక్షి, మానవులనే భేదం ఉండదు. అందరిలోని అన్నింటిలోని గల శుద్ధ చైతన్య స్వరూపుడే ఉన్నటువంటి పరమాత్మ పైననే వారి దృష్టి. పరళీలోని సమర్థులు స్థిరంగా ఉండే రోజుల్లో నిత్యం ఒక గండుపిల్లి నైవేద్యం చేసే వేళకు వస్తూ ఉండేది. దా భగవంతుడికి నివేదన పూర్తయిన వెంటనే ఆ పిల్లిని రామ్మని పిలవగానే వచ్చి దరిచేరేది. దానికి నెయ్యితోని పెరుగుతోని కలిపిన అన్నం తినిపించేవారు. తర్వాత దానికి ఒక ప్రత్యేకమైనటువంటి గిన్నెతో నీరు త్రాగించి రామా తృప్తి అయ్యిందా అని దాన్ని లాలించి తర్వాత భుజించేవారు. ఇలా రోజూ జరుగుతున్నది. ఒకరోజు రామా రామా అని ఎంత పిలిచినా పిల్లి రాలేదు. ఏమైందని శిష్యులను అడిగితే ఏమీ చెప్పక కొందరు పోయి దానికి వెద దాన్ని వెదికి ఫలానా చోటు ఉన్నదని చెప్పారు. సమర్థులు స్వయంగా వెళ్ళి దాన్ని లాలించి తీసుకొచ్చి చూస్తే ఎవరో కళ్ళల్లో కారం కుట్టినట్లు వారికి అర్థమైంది. దాని కళ్ళ నుండి నీరు కారడం చూసి ఎవరు చేశారు ఈ పని అని నిగ్గు తీశారు. అది ఉదయం పాలగిన్నెలో మూతి పెట్టింది, అందుకని దానికి బుద్ధి రావాలని అలా చేశానని ఒక శిష్యుడు స్వయంగానే ఆ నేరాన్ని ఒప్పేసుకున్నాడు. సమర్థుల వారు, ఒరే నాయనా, మీరందరూ శ్రీరామచంద్ర ప్రభువుని సొమ్ము తినడానికి అర్హులైతే అది మాత్రం అర్హత అనర్హురాలా, దానికి అర్హత లేదా? ఏమిటి పనికి మాలిన అఘాయిత్యం? ఈ భూమిపై సకల ప్రాణులు శ్రీరామచంద్రమూర్తి తాలూకు ఆధీనమే. సకల వస్తు సముదాయం శ్రీరాముని సంపద. ఏ జీవుని కష్టపెట్టినా శ్రీరామచంద్ర స్వామికి కష్టపెట్టినట్లే కాదా? ఇక ముందు ఎటువంటి ఇటువంటి పనులు చెయ్యకండి అని మందలించి ఆ పిల్లి తాలూకా కళ్ళు తుడిచి కంటిలో నెయ్యి వేసి నీరు పోసి దానికి పాలు అన్నం తినిపించి శ్రీరామచంద్రమూర్తికి క్షమాపణలు చెప్పి అంతటి ఔదార్య సంపన్నులు కాబట్టే వారి వాక్కు వేదవాక్కుగా పనిచేసిందని చెప్పారు. సమర్థులు వారి వాక్కుకు తిరుగులేదని శివాజీకి దృఢమైన నమ్మకం. ఆయన ఎటు దండెత్తి వెళుతున్నా ఎంత ఇబ్బంది అయినా సమర్థుల వారిని దర్శించి వారి ఆశీర్వచనాలు పొంది వెళుతూ ఉండేవాడు. అదేవిధంగా ఓ రోజు కర్ణాటక రాజ్యంలో కొంత భాగం స్వాధీనం కాలేదని రెండవసారి దండెత్తి వెళ్లే ముందు గురుదేవుల దర్శనానికి వచ్చాడు. ఆయనకు నమస్కారం చేసి యుద్ధానికి యుద్ధానికి అనుమతి ఇమ్మనమని అడిగాడు. అప్పుడు సమర్థుల వారు విజయభేరి మ్రోగించు, త్వరలో అజేయుడివై తిరిగిరా అని దీవించి పంపించారు. శివాజీ అక్కడ ఉన్న కార్యకర్తలందరికీ మఠానికి ఏ కొరత లేకుండా చూసుకోమని ఏర్పాట్లు చేసి చెప్పి బయలుదేరిపాడు. శివాజీ పేరు విన్నంతనే అనేక మంది చిన్న చిన్న రాజులు వారితో స్నేహానికి సుముఖంగా ఉన్నారు. ఎదురు తిరిగిన వారిని దండించి ఆ రాజ్యాన్ని మరీ సామంతులకు అప్పగిస్తూ దిగ్విజయ యాత్ర చేసి చివరికి సైన్యంలో సహా శ్రీశైల యాత్రకు వెళ్ళారు. శివాజీ మహారాజు శ్రీశైల దర్శనం పూర్తి చేసుకుని కర్దళీ కళ కదలీవన దర్శనానికి వెళ్ళాడు. కర్దళీవన దర్శనాన్ని కదలీవనం, కర్దళీవన దర్శనం అని అంటారు ఇక్కడ. ఆ చోటనున్న దత్తపా దత్తపాదుకులను దర్శించిన తోటే వెంటనే శివాజీకి వైరాగ్యం ఉదయించింది. మంత్రి పరివారంతో ఇలా అన్నాడు, మీరందరూ తిరిగి వెళ్ళిపోండి, సమర్థుల వారికి నేను ఇక్కడ తప తపస్సు చేసుకుంటానని చెప్పండి. రాజ్య వ్యవహారాలు వారు ఏ విధంగా నడపమంటారో ఆ విధంగా చేయండి. మరా మన రాజ్యానికి రాజు ఆ గురు మహారాజే కాబట్టి వారి సలహాల ప్రకారం నడిపించమని బోధించాడు. మంత్రులు సైనికులు అందరూ ఖిన్నులయ్యారు. అందులో సన్నిహితుడైన మంత్రి, మహాప్రభు, తమరు సమర్థుల వారి ఆజ్ఞను పొందింది యుద్ధం చేసి విజయం సాధించడానికి కానీ తపస్సు చేసి చేసుకోవడానికి మాత్రం మీరు ఆశీర్వచనం పొందలేదు, అనుమతి పొందలేదు. మేము సేవకులం, తమరి ఆదేశాలు పాలించడమే మా బాధ్యత అని సమర్థుల వారికి విషయం ఏమైనా చెప్పాలి. తమరు వచ్చి సకల నిర్ణయాలు చేయడం ఉచితమని చెబితే శివాజీ ఈ ప్రదేశం తపస్సుకు అనుకూలం, సమర్థుల వారి అనుగ్రహం లేనిదే నేను ఇక్కడికి వస్తానా, ఇదంతా వారి కృప అనుకుంటున్నానని చెప్పారు. రాజు ఎంత చెప్పినా వినడం లేదని రఘునాథరావు అనే సేనానాయకుడు చేతులు జోడించి, ప్రభు, తమరు భవానీదేవిని ప్రార్థించి సరియైన నిర్ణయం తీసుకుంటే సముచితంగా ఉంటుంది. మనకి సామ్రాజ్య స్థా సంస్థాపన యందు ఆ తల్లి తాలూకా దయాదృష్టి కదా సహకరించిందని విన్నవించాడు. శివాజీ భవానీ మాత్రం ప్రార్థించారు. ఆ సమయంలో సమర్థులు కూడా ధ్యానం ధ్యాన నిష్టలో ఉన్నారు. దేవిని ప్రార్థించారు. దేవి శివాజీ హృదయంలో ప్రకాశించి, నువ్వు రాజ్యాన్ని సుస్థిరంగా పాలించాలి, తపస్సు చేయడానికి వీల్లేదు, వెంటనే వెళ్ళి పట్టాభిషేకం చేసుకొని ప్రబోధించింది. తర్వాత శివాజీ దేవి ఆదేశానుసారం సకల సైన్యంతో తిరిగి వచ్చి విజయోత్సవ ఏర్పాట్లు చేసు చేసుకోవడానికి నిశ్చయించి ముందుగా గురు దర్శనాభిలాషతో మఠానికి వెళ్ళి సమర్థుల వారికి జరిగినదంతా పూర్తిగా వివరించి వారు పకపకా నవ్వి, నువ్వు చేసే తపస్సు ఇంతవరకు అవగాహన చేసుకోలేదురా అని హాస్యం చేశారు. ఇక్కడే రెండు రోజులు ఉండమని, తర్వాత కార్యము నీ కార్యం చూసుకో అని చెప్పారు. గాగాభట్టు గారిని రప్పించు, రాజ్యాభిషేకానికి ముహూర్తం నిర్ణయించు, నువ్వు ఇప్పుడు ఛత్రపతివై రాజ్యం ఏలాలి, అదే నీ కర్తవ్యం అని నిర్దేశించి చెప్పి వీడ్కోలు పలికారు. గురు ఆదేశం మేరకు శివాజీ మహారాజు ప్రతాపగఢ్కి వెళ్ళి అక్కడ నుండి రాయగఢ్కి వెళ్ళారు.
రాయగడికి వెళ్ళిన తర్వాత ప్రత్యేక గాగాభట్టు రాజపురోహితుడుగా అతనికి ఎంతో గౌరవం ఇచ్చి మాట్లాడుతూ ఉంటారు. ఆయన పైఠాన్ నగరం పోయి మూడు సంవత్సరాలైంది. వారిని రప్పించవలసిందిగా సమర్థుల వారి ఆజ్ఞ కాబట్టి ఒక లేఖను వ్రాసి శివాజీ తన వద్ద ఉండే బాధ్యత గల అధికారి చేతికిచ్చి ఆహ్వాన పత్రంగా భావించి రావాలని చెప్పమని పంపారు. గాగాభట్టు గారు లేఖను చదువుకుని అతనితో పాటుగా బయలుదేరి వచ్చారు. శివాజీ మర్యాదపూర్వకంగా ఆదరించి రాయగడ్డకి తీసుకుని వెళ్ళారు. అక్కడ నుండి ఇద్దరు సమర్థుల వారిని దర్శించారు. సమర్థుల వారు ఆశీర్వదించి, భట్టుగారు, మన శివాజీ ఛత్రపతి అయ్యాడు, శుభముహూర్తంలో మహాసామ్రాజ్య పట్టాభిషేక్తుడిని చేయండి. రాజ్యం నలుమూలలా శాంతి భద్రతలు నెలకొంటాయి. అందరికీ ఆహ్వాన పత్రికలు పంపించి మీరే సకల కార్యభారాలు వహించి బ్రాహ్మణులకి సన్మానాలు అందిస్తూ అందరి దీవెనలు శివాజీకి ఇప్పిస్తూ ఈ కార్యభారాన్ని గాగాభట్టు గారిపై మీ మీ భా మీ మీ భుజస్కంధాలపై ఉండి ఉంచి ఈ కార్యక్రమం అంతా కూడా సజావుగా జరిగేటట్టు చూడండి అని గాగాభట్టు గారికి సమర్థులు వారు చెప్పారు. గాగాభట్టు గారు సంతోషంతో కార్యం నిర్వహిస్తానని మాటిచ్చారు. అన్ని ఏర్పాట్లు జరిగాయి. పట్టాభిషేకం దగ్గర పడుతూ ఉండగా ఒకరోజు శివాజీ పరళీకొచ్చి సమర్థుల వారిని దర్శించి సమర్థులు ఏమిటి ఆలోచనను పలకరిస్తే పాదాభివందనం చేసి, శివాజీ, నాదొక చిన్న కోరిక, అనుమతిస్తే విన్నవిస్తాను ముకుళితహస్తుడే ప్రార్థించాడు. సమర్థుల వారు, ఏమిటి నీ సందేహం? అదేదో కఠినమైనదే కావచ్చు, లేదా గురుదేవా తమరికి అది కఠినమేమీ కాదు అన్నారు. అలా అయితే చెప్పు. ఈ దేహము, నా జీవితము, ఈ రాజ్యము, నా సర్వస్వము అంతా తమరి అనుగ్రహ రూపమై ఉంది. రేపు నేను ధరించబోయే రాజకిరీటం తమరొక్కసారి ధరించి అనుగ్రహిస్తే నా జన్మ ధన్యమవుతుంది అని పలుకుతూ కళ్ళ వెంట కన్నీళ్లతో ప్రార్థించాడు. సమర్థులు వారు క్షణం ఆలోచించి, సరే నీ ఇష్టం, అలాగే జరగని అని వరం ఇచ్చారు. ఆనందోత్సవాలు పెనవేయగా ఆఘమేఘాలపైన రాయగడ్డకు వెళ్ళి సకల రాజ్యలాంఛనాలతో తీసుకుని తన భార్యా పిల్లలతో బయలుదేరి సమర్థుల వారి ఉచితాసనంపై కూర్చోబెట్టి ముందుగా పాదపూజ చేసి తరువాత వస్త్రభూషణాలతో అలంకరించి ఆ రాజకిరీటాన్ని వారి శిరస్సుపై అలంకరించి పాదాభివందనాలు చేసి పరవశించారు. ఈ కార్యక్రమం పూర్తికాగానే సమర్థుల వారు ఆశీర్వచన పూర్వకంగా ఆ కిరీటాన్ని శివాజీ తలపై అలంకరించి తాము కృతకృత్యులమయ్యామని చెప్పారు. ఆ మరుసటి రోజు రాయగఢ్లో శివాజీకి ఛత్రపతిగా మహాసామ్రాజ్య పట్టాభిషేకం అంగరంగ వైభవంగా జరిగింది. అంతకు ముందు కూడా ఆయన రాజే కాని ఇప్పుడు ఛత్రపతి అని కొనియాడారు. సమర్థులు తొలిగా వారికి వ్రాసిన లేఖలు ఇలా ఆశీర్వదించారు. ఏమిటని? శివాజీ పైన ధర్మరక్షణా భారం మోపుతూ అతను కీర్తివంతుడు అవడానికి ఏ విధంగా మసలుకోవాలో బోధన కూడా చేసినట్లే ఈ విధంగా వారు ఆశీర్వదించినటువంటి అన్నిటినీ శివాజీ నెరవేర్చారు. సద్గురుని అనుగ్రహాన్ని పొంది చరితార్థుడయ్యాడు.
సద్గురువు తానే కాక దేవి భవానీ మాత ద్వారా కూడా సందేశం ఇప్పించారు. మానవ రూపంలో ఉన్న దైవం సద్గురువు, శిలారూపంలో ఉన్నది దేవీ భవానీ. సద్గురువు బోధన పట్ల ఒకవేళ వ్యతిరేకత శిష్యుడికి ఎప్పుడైనా కలగవచ్చు. కానీ దేవి చెబితే ఇక దానికి వ్యతిరేకంగా నడవడం అనే నడుచుకోవడం అనేది ఉండదు. అందుకే సమర్థులు వారు శివాజీని కదలీవనానికి పంపించి అక్కడ తర్క వితర్కాలు జరిపించి దేవీ చేత ఆజ్ఞ చేయించారు. దేవి ఆజ్ఞను శిరసా వహించమని సమర్థులు సమర్థించారు. ఈ విధంగా సమర్థులు వారు సమయస్ఫూర్తితో శిక్షణతో రాజ్యపాలన కొనసాగించాడు శివాజీ. ఈ గురు శిష్యులిద్దరూ కీర్తి ఆచంద్రతరార్కమైంది. సమర్థుల వారిని ఒకసారి వచ్చి కనపడవలసిందిగా కోరిన శ్రీ కోరి శ్రేష్ఠులు వారు శిష్యునితో లేఖ పంపించారు. తర్వాత వీలు చూసుకుని ఒకసారి సమర్థులు శ్రేష్ఠుల వారి వద్ద కొన్ని రోజులు గడిపారు. ఇద్దరూ ఆధ్యాత్మిక చర్చలు చేసుకుంటూ సంతోషంగా ఉన్నారు. శిష్యమండలిని శ్రేష్ఠుల వారి కుమారుల్ని వారి పిల్లల్ని అందరినీ సుఖంగా ఉండమని ఆశీర్వదించి అన్నగారి దగ్గర వీడ్కోలు తీసుకుని తిరిగి చాఫల్ మఠానికి చేరుకున్నారు. ఆ వెంటనే శ్రీరామనవమి ఉత్సవాల ఏర్పాట్లు చేశారు. అవి పూర్తయిన తర్వాత ఒక సంవత్సరం పర్యటనలోనే అనేక కార్యక్రమాలు గడిచాయి. శ్రేష్ఠులు వారి శిష్యుడైనటువంటి దేశ్ముఖ్ అనేవారు తన కుమారుని పెళ్లి సందర్భంగా గురుదేవులు వారి గ్రామానికి రావాలని పట్టుపట్టారు. వారి మాట కాదనలేక గ్రామానికి వెళ్ళి వారింట్లో శుభకార్యాన్ని జరిపించి ఆశీర్వచనాలు ఇచ్చారు. దేశ్ముఖ్ యొక్క బలవంతం మీద మరికొన్ని రోజులు అక్కడ గడిపి ఇంటికి వెళ్ళాలని బయలుదేరారు. జాంబగాం చేరే లోపల దేహిల్ అనే గ్రామానికి చేరి ఊరి బయట మామిడి తోటలో బస చేశారు. అది శక సంవత్సరం పదిహేను వందల తొంభై ఎనిమిది పాల్గొన బహుళ చతుర్దశి యందు వారి దేహం విడవల విడవవలసి వచ్చింది. వెంటనే శిష్యమండలికి చెప్పారు, నేను ఇక్కడే శరీరం విడిచిపెట్టడానికి శ్రీరామచంద్ర ప్రభువులు వారి ఆజ్ఞ అయింది. కాబట్టి మీ అందరూ ఇంటి వద్ద వారికి గ్రామస్తులకి తెలపండి అంటే అందరూ గుళ్ళని ఏడవడం మొదలుపెట్టారు. వారందరికీ చెప్పవలసినవన్నీ చెప్పి నా గురించి ఎవరైనా ఏడవకండి, నేను నిత్యుడని, సత్యుడని, శాశ్వతుడని, దేహం అశాశ్వతం, ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా ఇది విడిచిపెట్టవలసినది, మీ అందరికీ శ్రీరామరక్ష అని ఆశీర్వదించి ధ్యానస్థులై వారి ఆత్మను పరమాత్మలో అనుసంధానం చేశారు. ఆ సమయంలో సమర్థుల వారు చాఫల్ మఠంలో ఉద్ధవుడి చేత రాత్రి రెండు జాముల వరకు కీర్తన చేయించి ఆ సమయంలోనే అందరినీ నదీ స్నానం చేద్దాం రమరమని తీసుకుని వెళ్ళారు. అలా ఎందుకు చేశారో తర్వాత చాలా కాలానికి తెలిసింది. ఇంతలో జాంబా గ్రామస్తులు భార్యాపుత్రులందరూ వచ్చి చేరారు. శ్రేష్ఠులు వారి భౌతిక కాయం అక్కడే దహనం చేయడానికి నిశ్చయించారు. అతని భార్య వారితో పాటు సహగమనానికి చెందింది. సకల కార్యములను చోటనే నిర్వహించి తరువాత అక్కడ వారికి బృందావనాన్ని నిర్మించారు. ఇప్పటికీ అక్కడ నందదీపం వెలుగుతూ ఉంటుంది అని మనకి నిత్యానందుల వారు జై జయ రఘువీర సమర్థని నామోచ్చరణ చేశారు. కొన్ని రోజుల తర్వాత శ్రేష్ఠులు వారి కుమారులు చాఫల మఠానికి వచ్చి రామదాస స్వామి వారిని ఓదార్పు పొందారు.
కాబట్టి ఒకసారి పరళీ మఠంలో శిష్యమండలి మధ్యన కూర్చుని ఉన్నటువంటి సమయంలో దేవి జ్ఞాపకం వచ్చింది. సమర్థుల వారు వెంటనే శిష్యులతో మనమేమైనా దేవికి తీర్చవలసిన మొక్కులు ఉన్నాయా అంటూ అక్కాబాయి వేణుబాయిని ప్రశ్నించారు. అక్కాబాయి ఎప్పుడో తమ మాతృశ్రీ మొక్కుకున్నదని తమరు మాతాపురం యాత్ర తర్వాత వారు తమకు తెలిసినట్లు చెప్పారు, మరి దానిని తీర్చినట్లు తెలియలేదని గుర్తు చేస్తే, అవును, మాతృమూర్తి నిర్యాణ సమయంలో నా దగ్గర మాట తీసుకున్నారు అని గుర్తు చేసుకుని ఇప్పుడు మాతాపురం దాకా ఎవరు వెళతారు అన్నారు. అప్పుడు వేణుబాయి తుళజాపురంలో తీర్చవచ్చు కదా అని చెప్పింది. ఇప్పుడు అంత దూరం కూడా కష్టమే అన్నారు. అయితే ప్రతాపగఢలో దేవిని ప్రతిష్ఠించారు కదా, అక్కడికి తీర్చండి గురుదేవా, దేవి ఎక్కడైనా ఒక్కటే కదా అని సూచన చేయగానే బేష్, మంచి ఆలోచన అని మరునాడే కంసాలిని పిలిపించి ఒక తులం బంగారంతో ఒక పుష్పం తయారు చేయమని కోరి అతను చేసి తెచ్చి ఇచ్చేసరికి సాయంకాలం అయింది. రాత్రి భోజనాలు పూర్తయిన తరువాత సమర్థులు వారు, కళ్యాణ్ ఇంకా ఆలస్యం ఎందుకు, మనం పోయి మొక్కుబడిని సమర్పించి వచ్చేద్దాం పదా అన్నారు. ఇద్దరు స్వర్ణ పుష్పాన్ని తీసుకుని క్షణంలో దేవీ సన్నిధిలో ఉన్నారు. పూజారులు దేవికి సేజహారతి పూర్తి చేసి తలుపులు మూసి తాళాలు వేసి అన్నారు. ఇవి సమర్థులకి అవరోధం కావు కదా. వారు గర్భగుడిలో ప్రకటనమై మాతా వందనమనగానే దేవి ఏమి ఈ సమయంలో వచ్చావని ప్రశ్నించింది. తల్లి, నీ సంకల్పానుసారమే మా సంకల్పం. ఈ స్వర్ణ పుష్పాన్ని స్వీకరించి నా మాతృమూర్తి ఆత్మకు శాంతి కలిగించమని చేతులు జోడించి నమస్కారం చేశారు స్వామి సమర్థులు. ఆ పుష్పాన్ని పాదాల వద్ద ఉంచడానికి ఆయనకి వంగితే దేవి ఆ పుష్పాన్ని సిగలో ధరింపచేయమని కోరింది. ఇది దేవి ఆజ్ఞని తలపై ఉన్నటువంటి పాపిట నగకు పక్కకు జరిపి ఆమె సిగపైన ధరింపజేసి ఆ తల్లిని మనసారా స్తుతి చేసి తన తల్లిని కూడా స్మరించుకున్నారు. దేవి పరవశురాలై ప్రసన్నతతో, రామదాస, నాకు చాలా సంతోషమైంది, నీకేమిటి కావాలో కోరుకో అన్నది. సమర్థులు వారు, దేవి, నువ్వు ఏమి ఇయ్య ఇయ్యదలుచుకున్నావో అవన్నీ శివాజీకి ఇయ్యి, బైరాగిని సన్యాసిని నేను, నాకేమిటి కోరికలు ఉంటాయన్నారు. అప్పుడు దేవి శివాజీకి నా శక్తి అంతా ప్రసాదించాను అంటూ తన మెడలోని నవరత్నహారాన్ని తీసి రామదాసస్వామి వారి మెడలో అలంకరించింది. ఇదేమిటి తల్లి, నాకెందుకని సమర్థుల వారు హారాన్ని తీసేస్తూ ఉంటే దేవి ఆయన చెయ్యి పట్టుకుని ఆపి, నాకిన్ని నగలు ఉండగా నా బిడ్డకు ఒక్క నగ ప్రేమతో అలంకరించడం చూసి సంతృప్తి చెంద చెందితే తప్పురా అంటూ ఉండంగానే నిరాకరించలేక ఆమెకు పాదాభివందనం చేసి మళ్ళా ఎలా వచ్చారో అలాగే బయటకు వచ్చి కళ్యాణస్వామికి జరిగిందంతా చెప్పి ఇద్దరూ కలిసి చాఫల్ మఠానికి వెళ్ళిపోయారు. మరుసటి రోజు ఉదయం పూజారి నగలు పక్కకు తీసి అభిషేకించే ప్రయత్నంలో అమ్మ మెడలోని నవరత్నహారం లేదు. పాపిడి నగ పక్కకు జరిగి అక్కడ ఒక బంగారు పుష్పం ఉన్నది. అతనికి ఆశ్చర్యం భయం కలిగి కావలివాండ్రని విచారిస్తే వేసిన తలుపులు వేసినట్లుగానే ఉన్నాయి. ఈ సంఘటన ఎలా జరిగిందో అని రాజుగారికి ఫిర్యాదు చేసి దర్యాప్తు చేసి నేరస్తును శిక్షించవలసిందిగా మనవి చేశాడు. శివాజీకి అక్కడ ఉన్న కావలి వారినే శిక్షిస్తానని విచారణ చేస్తున్నారు.
చాఫల్ మఠంలో సమర్థులు అటు ఇటు పచారులు చేస్తూ వారు నిరపరాధులు, నిరపరాధులను శిక్షించరాదు అన్నారు. అంతలో కళ్యాణస్వామి కనబడగానే, కళ్యాణ్ చూడు, ఈ శివాజీ దేవాలయం కాపలా ఉన్నటువంటి రక్షకభటులు వాళ్ళని శిక్షించాలంటున్నాడు. నీవి క్షణంలో పోయి ఆ నవరత్నహారాన్ని రాజాగారికిచ్చి జరిగింది చెప్పి వచ్చేయన్నారు. తమరి ఆజ్ఞస్వామి అని హారాన్ని జోలిలో వేసుకుని క్షణంలో అంతర్ధానమయ్యాడు. శివాజీ దర్బార్లో ప్రకటమై రాజావారికి ఒక మాట తెలపాలి, అవకాశం ఇవ్వండి అన్నాడు. శివాజీ లేచి కళ్యాణ స్వామికి పాదాభివందనం, ఉచితాసనంలో కూర్చోమంటే గురువాజ్ఞ లేదు అన్నారు. జోలె నుండి నవరత్నహారాన్ని తీసి ఇదిగో ఈ దేవి యొక్క నగ అని జరిగినదంతా చెప్పేసి ఇక నేను పోయి వస్తాను, నిరపరాధుల్ని శిక్షించకూడదని గురుదేవుల ఆజ్ఞ అనగానే శివాజీ సిగ్గుపడ్డాడు. నేను పొరపాటు పడ్డాను, గురుదేవులకు సాక్షాత్తు స్వామి దేవే స్వా స్వయంగా ఇచ్చిన హారం ఇది, దీనిని నేను తిరిగి గ్రహించడం క్షమించరాని నేరం. నేను కూడా నీతోనే వచ్చి వారికి క్షమాపణలు వేడుకుంటాను అంటే నాకు సమయం లేదు, మీరు నిదానంగా రండి అంటూ క్షణంలో అక్కడ అదృశ్యమై చాఫల మఠంలో ప్రత్యక్షమయ్యాడు. తర్వాత శివాజీ ఆ హారాన్ని తీసుకుని అపరాధం కింద మరికొన్ని వజ్రవైఢూర్యాలు తీసుకుని గురుదేవులను దర్శించి నమస్కారం చేశాడు. తన తప్పిదాన్ని మన్నించవలసింది వేడుకుని తాను తెచ్చిన వస్తువును సమర్పణ చేయగా ఇవన్నీ ఎందుకు తెచ్చావని ప్రశ్నించారు. దేవికి ప్రీతిపాత్రులై తమరు బహుమతిగా పొందిన హారాన్ని నేనెలా గ్రహించను, రౌరవాది నరకాల్లో పడతాను. గురుదేవా, నన్ను కరుణించి ఇవన్నీ స్వీకరించండి, లేకపోతే నేను రాజ్యానికి వెళ్ళను అన్నాడు. సమర్థులు శివబా, ఇవన్నీ తెచ్చింది దేవీ ఆలయానికి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దమని ఆజ్ఞాపించారు. తమ ఆజ్ఞను తప్పకుండా పాటిస్తాను, కానీ తమరు వచ్చిన మమ్మల్ని ఆశీర్వదించాలి అని కోరాడు. రామదాసస్వామి వారు అంగీకరించిన తర్వాత శ్రేష్ఠుల వారి కుమారులు చూడగోరుచున్నారని పలికితే సమర్థుల వారు చూశారు. జాంబుగాంలో వారి మఠానికి కూడా కొంత జాగీరుని ఇవ్వదలిచిన విషయాన్ని వెల్లడించారు. తర్వాత సమర్థుల వారి శిష్యులతోని శ్రేష్ఠుల వారి కుమారులతోని ప్రతాపగఢకు వెళ్ళి దేవీ దర్శనం చేసుకున్నప్పుడు శివాజీ సభాముఖంగా జాంబు మఠానికి జాగీర్ని ప్రకటించారు. ఒకసారి పర్యటనలో సమర్థుల వారు ఖండోబా దేవాలయానికి ముందు దేవాలయం ద్వారం దాటి వెళ్ళిపోయారు. కొంచెం దూరం పోయిన తర్వాత శివాజీ రాజా గుర్రం పైన ఎదురుగా వచ్చి గుర్రం దిగి, గురుదేవా దయతో వెనక్కి మళ్ళండి, ఖండోబా దేవాలయం ఇక్కడే ఉంది, ఒకసారి దర్శనం చేసుకుని వెళదాం అని ప్రార్థనాపూర్వకంగా అడిగితే సమర్థులు సరే అనగా ఇద్దరు గుర్రం దిగి అక్కడే వెనక్కి వెళ్ళి కొంచెం దూరంలో ఉన్న ఖండోబా దేవాలయానికి వెళ్ళారు. సమర్థుల వారు చేతులు జోడించి మొక్కుతూ ఉంటే ఖండోబా దేవుడే సాక్షాత్తు శివాజీ రూపంలో వచ్చి తనను వెనక్కి రప్పించాడని అప్పుడు వారు ఖండోబాతో, ఏమి స్వామి ఎందుకింత నాటకం ఆడేవు అంటే ప్రశ్నించగా ఆయన, రామదాస నువ్వు నన్ను చూడకుండా దాటిపోతున్నావు, నాకే నిన్ను చూడాలని కోరిక కలిగింది, ఈ రకంగా పిలుచుకున్నానయ్యా, ఇందులో తప్పేమిటున్నది? నువ్వు నన్ను దర్శించినా నేను నిన్ను దర్శించినా ఇద్దరి మధ్యన భేదమేమి లేదు కదా అని ఆ భగవంతుడే సాక్షాత్తు సమాధానమిచ్చాడు. అవునన్నట్లు రామదాస్వామి వారు తల ఊపి అక్కడి నుండి బయలుదేరి వారి గమ్యానికి వెళ్ళారు.
తర్వాత నిజానంద స్వామి అదే సంవత్సరం నిజానంద స్వామి వారి పుణ్యతిథి సందర్భంగా కహ్వాటికి రమణమని సమర్థుల వారికి ఆహ్వానం ఆహ్వానించడానికి రంగనాథ స్వామి వారు సాక్షాత్తు పరళీకి వచ్చారు. సమర్థుల వారు అపారమైన సంతోషం కలిగింది. వచ్చాడు రంగోబా వచ్చాడని సంతోషంగా అంటూ ఎదురేగి కౌగిలించుకున్నారు. తీసుకొచ్చి ఉచితాసనం ఇచ్చి కూర్చోబెట్టి ఏం పని మీద వచ్చావని అడిగి తెలుసుకుని ఆయన ఆహ్వానాన్ని తెలిపిస్తే తప్పనిసరిగా వస్తాను అన్నారు. తర్వాత సంభోష సంభాషణలో రంగోబా నీ వేషానికి ప్రవర్తనకి విరుద్ధం గోచరిస్తున్నది. జనులకి ధనుర్బాణాలు, కత్తి, డాలు, విలువైన దుస్తులు, ఆభరణాలు ధరించి ఒక రాజులా చరిస్తున్నావు. సాధువుని దర్శించుకున్న భావం చూసిన వారికి కలగదు కదా అన్నారు సమర్థులు. గురుదేవా, వేరే వారి భావనలతో మనం ఉండాలా అని ప్రశ్నించారు రంగోబా. నాయనా, మనం జన్మ మనం మన జన్మని సార్థకం చేసుకోవాలంటే బ్రహ్మజ్ఞానాన్ని పొంది ముక్తి పొందాలి. ఇది యథార్థమే. కానీ మన జ్ఞానాన్ని మరికొంతమందికి పంచి వారిని పంచి మంచి మార్గంలో నడిపించడం కూడా మన విధి కాదా? అందుకే మనం విరాగులమై ఉండవలసింది. నువ్వు ఎవరి సొమ్మును ఆశించకపోయినా నీ వైభవాన్ని చూసి ప్రజలు నీ దగ్గరికి రావడానికి భయపడతారు. ఎవరిని చూసి లోకంలో ప్రాణులు భయపడవో, లోకంలోని ప్రాణులు చూసి ఎవడు భయపడడో వాడు బ్రహ్మజ్ఞాని అని శాస్త్రం చెప్పింది. లోకంలో ఏ ప్రాణి నుండి నీకు భయం లేదు, కానీ నిన్ను చూసి ఏ ప్రాణి భయపడకూడదు అని సుదీర్ఘంగా బోధించారు. అప్పుడే దాసబోధ నుండి సాధక లక్షణాలు అందరికీ బోధించారు. పరమాత్మ దర్శనం కోసం జీవితమంతా ప్రయత్నించినా చివరి లక్ష్యం సాధించాలి. ఏ లక్ష్య సాధనకి సాధువు పూనుకుంటాడో ఆ మార్గంలో సాధన తీవ్రతరం చేయాలి. మంద్రంగా చేసే సాధన సిద్ధికి లభించదు. దృశ్య పదార్థం నివసించుట చేత వాస్తవంలో మిగిలిన అస ఆత్మయే. సాధు లక్షణాలు కొన్నింటిని తెలి తెలియజేస్తానన్నారు. సిద్ధులు సాధువులు ప్రత్యక్షంగా సత్యరూపులై ఉన్నారు. అటువంటి వారిని సిద్ధులంటారు. సిద్ధ స్వరూపంలోనే సిద్ధత్వం శోభిస్తుంది. సిద్ధ లక్షణాలు కొంచెం వివరిస్తాను. సాధువు నిరంతరం స్వరూపానం స్వరూపానుసంధానం సృష్టిని లగ్నం చేయాలి. స్వరూపానుసంధానము యందు దృష్టిని లగ్నం చేసి అతని లక్ష్యం జనుల లక్ష్యానికి విరుద్ధంగా ఉంటుంది. అందుచేత అసలైన సాధువులు పిచ్చివాళ్ళు అనుకుంటారు. అదే వారికి ఆనందం. స్వస్వరూపంలో దృష్టిని నిలపగానే సంసార చింత నశించిపోతుంది. ఆధ్యాత్మ నిరూపణలో మమత్వం కలుగుతుంది. అది ఏ సిద్ధలక్షణం. ఇది సాధనానికి లభిస్తుంది. సిద్ధులు కూడా సాధకుల్లాగే కనిపిస్తారు. వారు సిద్ధులన్న విషయం నేర్పరులైన సాధకులు మాత్రమే గ్రహిస్తారు. సందేహరహిత సాధకులై ఉండడం సిద్ధత్వ లక్షణం. స్వరూపమునందు వృత్తి లగ్నమవడం వలన మానవుడు ఆత్మస్వరూపమే అవుతాడు. ఈ స్థితిని పొందిన మానవుడు నడుస్తున్నప్పుడు అచలుడే, చంచలుడు అన్నట్లు నిశ్చలుడే. దేహము చంచలం, అతడు నిశ్చలుడు. ఎవడి హృదయం భగవంతుడిలో లగ్నమైందో అతడే సాధుపురుషుడు.
వెలుపల దేహాదులు ఎలా ఉన్నా సరే అంతరంగం స్వస్వరూపంలోనే లగ్నమై ఉండాలి. ఈ లక్షణాలు ఎక్కడ కనిపించను అక్కడ అతడు సాధువు. రాజ్యం లభించిన తర్వాత రాజ్యకళ సహజంగానే వస్తుంది. సిద్ధత్వం పొందిన వానికి లక్షణాలన్నీ కూడా సహజంగానే వస్తాయి. అభ్యాసం ద్వారా ఈ లక్షణాలు డాంబికుడు పొందలేడు. నిర్గుణంలో వృత్తి ఉండడం వలన గొప్ప అభ్యాసము అటువంటి సాధు సమాగం లభించినప్పుడు ఆధ్యాత్మ నిరూపణము శ్రవణము చేసి మననం చేయడం ద్వారా స్వరూప స్థితి కలుగుతుంది. స్వరూపాకారుడై ఉత్తమ లక్షణాల్ని అభ్యసించాలి. స్వరూపంలో అనుసంధానాన్ని విడిచిపెట్టి సాధు లక్షణాలు దూరం అవుతాయి. సాధు లక్షణాలను వినడం ద్వారా నిజమైనటువంటి సాధువులను గ్రహించడం వీలవుతుంది. వీరికి కామ్యమన్నదే ఉండదు. అందువలన క్రోధం ఉండదు. క్రోధరహితులై మోహ సో శోకాలు అసలే ఉండవు. వారు నాశవంతమగు పదార్థాలను వేరుచేసి శాశ్వత స్వరూపంలో ఉంటారు. సాధు సంగహత్యానికి ఉండవలసిన స్వరూప స్థితి తనంతట తానే వస్తుంది. స్వరూప స్థితి కలగడం వల్ల దేహమునందు సాధు లక్షణాలు ఏర్పడతాయి. ఇది ఈ విషయాన్నంతా ఒకసారి చెప్పారు. అప్పుడు రంగోబా గురుదేవుల ఆదేశం ఏమిటో నాకు అర్థమైంది. ఇదిగో ఈ క్షణంలోనే ఈ ఆయుధాలన్నీ ఇక్కడే తమ పాదాల వద్ద విడిచిపెడుతున్నాను అని అన్నింటినీ వారి ముందర పెట్టి నమస్కారం చేశారు. సమర్థులు బడా రంగోబా బడా, ఇప్పుడు నా శిష్యుడు అనిపించుకున్నావన్నారు. తిరిగి సమర్థులే గుర్రం మాత్రం ఉంచుకో, నీకు సేవ చేస్తానంటోంది అన్నారు. అందరూ ఆనందంగా భోజనాలైన తర్వాత సమర్థులు కూడా రంగోబా గుర్రం ఎక్కి వెనక్కి ఇద్దరు కకవాటుకు చేరుకున్నారు. అక్కడ పుణ్యతిథి ఉత్సవాలు చక్కగా పూర్తి చేసి స్థాఫల మఠానికి చేరుకున్నారు. ఇవాళకి యాభైవ అధ్యాయం సంపూర్ణం.